Nellore జిల్లా మైనింగ్ శాఖ కార్యాలయంలో ఏసిబి అధికారుల ఆకస్మిక దాడులు కలకలం రేపాయి. వైసీపీ ప్రభుత్వంలో లక్షల కోట్ల ఖనిజ సహజ వనరులు దోపిడీలో మైనింగ్ శాఖలో అధికారులు కీలక పాత్రధారులు అన్న విమర్శలున్నాయి. లీజులు, పర్మిట్లు లేకుండానే కొందరు వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు తమ బినామీలతో అపారమైన సంపద కొల్లగొట్టేశారు. చరిత్రలో లేని విధంగా దోపిడీ జరిగింది. ఇసుక రీచ్లు కూడా అలాగే దోచుకున్నారు. మైనింగ్ శాఖ కార్యాలయంలోని పలు ఫైళ్లను స్వాధీనం చేసుకుని క్షుణ్ణమైన తనిఖీలు నిర్వహిస్తున్న ఏసిబి అధికారులు, మరోవైపు సిఐడి అధికారులు కూడా తమిళనాడు నుంచి ఎగుమతులపై ఆరా తీస్తున్నారు. పలు కీలక అంశాలపై మైనింగ్ శాఖ అధికారులను, సిబ్బందిని విచారిస్తున్న ఏసిబి అధికారులు తమ వద్ద ఉన్న సమాచారంతో పోల్చి చూస్తున్నారు. పూర్తి స్థాయిలో తనిఖీలు, విచారణ పూర్తయ్యేంత వరకు ఇతరులకు ఎవరిని ఏసిబి అధికారులు లోపలకు రానియడం లేదు.
నమస్కారం అండి, నా పేరు సుబ్బనాచారి. ఇంటీరియర్ రంగంలో 35 సంవత్సరాల అనుభవంతో ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా మన nellore లో కంప్లీట్ ఇంటీరియర్ డిజైన్ ఎక్స్పీరియన్స్ కోసం మీ ముందుకు తెచ్చాము. అదే మా ఎస్బి హోమ్ జోన్. మీ ఇంటి ఇంటీరియర్స్ కోసం మీరు ఎన్నో చోట్ల చూసుంటారు. మా ఎస్బి హోమ్ జోన్లో బెస్ట్ ప్రైస్, బెస్ట్ క్వాలిటీతో పాటు మీరు ఎక్కడా చూడని డిఫరెంట్ డిజైన్స్ అన్నీ మీ ముందుకు తెచ్చాము.
మేము ఒక్కసారి ప్రోడక్ట్ చేసిన తర్వాత లైఫ్ లాంగ్ ఏ సమస్య వచ్చినా ఎల్లప్పుడూ మా సర్వీస్ సపోర్ట్ మీకు 100% ఉంటుంది. నా కల మీకు ఒక అందమైన ఇంటీరియర్ని ఇవ్వటం. మరి మీకు కూడా మీ ఇంటిని మరింత అందంగా చూసుకోవాలనుకుంటే జస్ట్ ఒకసారి విజిట్ చేయండి SB home zone.
SB Home Zone, mini bypass road, opposite TDP office, Nellore.